హాయ్ అండి, ఈ వీడియోలో ఇలాగా బొటిక్ స్టైల్లో piping ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. చాలా నీట్ ఫినిషింగ్ తోటి వచ్చింది. ఒకసారి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఎలా కటింగ్ చేసుకోవాలన్నది కూడా నేను కట్ చేసి పెట్టానమాట, అది కూడా అబ్జర్వ్ చేయండి. ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనమాట. ఇది మొత్తం ఏ విధంగా స్టిచ్ చేశానని చూపిస్తున్నాను. ఫస్ట్ లైనింగ్ ఫ్యాబ్రిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని ఫస్ట్ సపరేట్ చేసుకొని లైనింగ్ మాత్రమే మనం ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేస్తామన్న అలా అలా కుట్టేసుకోవాలన్నమాట. అతుకులు వేసేసుకోవాలన్నమాట. ఇటు వైపు అటువైపు రెండు క్లాత్లు. కటింగ్ వీడియో కూడా అప్లోడ్ చేశానండి. దీనికి ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మొత్తము కూడా లైనింగ్ ఎలా అయితే కట్ చేశానో మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అంతే విధంగా కట్ చేసుకోవాలి. ఎక్సెస్ పెట్టి ఏం కట్ చేయని అవసరం లేదు. సేమ్ యాజ్ it is అలానే కట్ చేసుకొని కుట్టుకుంటే బొటిక్ లెవెల్లో నీట్ ఫినిషింగ్ వస్తుందన్నమాట పైపింగ్ థ్రెడ్ తోటి. ఇదిగోండి, ఇక్కడ నేను డబల్ స్టిచ్ అయితే వేస్తాను అనమాట, అంతేను. ఒకసారి స్టిచ్ ఇలానే ఇంకొకటి కూడా స్టిచ్ చేసుకోవాలి. అలానే మెయిన్ ఫ్యాబ్రిక్స్ కూడా సపరేట్ సపరేట్గా అటాచ్ చేసేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు లైనింగ్స్ అయిపోయినాయి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్స్ కూడా ఈ విధంగా అటాచ్ చేసేస్తాను అనమాట. ఇలా అటాచ్ చేసేసిన తర్వాత మనం బ్యాక్ పార్ట్ కూడా సేమ్ యాజ్ it is డార్స్ అయితే వేసుకోవాలి కదా, అవి వేసుకోవాలన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ మిషన్ లైట్ అనేది వేసాను అంతేను, దానివల్ల కొంచెం కనిపించట్లేదు. ఈ లైటింగ్ అనేది అడ్జస్ట్ చేస్తూనే ఉన్నాను. ఒకవైపు లైటింగ్ బాగుంది అనుకుంటే ఇంకోవైపు ఏమో ఇలా మిషన్ లైటింగ్ పడుతుంది అనమాట. ఇక్కడ నేను లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి ఖర్చులు విడివిడిగా కుడుతున్నాను అనమాట. ఖర్చులు కాదు, డార్సులు విడివిడిగా కుడుతున్నాను అనమాట. ఫస్ట్ లైనింగ్ మీద ఇలా మార్క్ చేసేసుకొని ఇలా టక్స్ పెట్టేసేసుకొని రెండు వైపులా లైనింగ్ సపరేట్గా మెయిన్ ఫ్యాబ్రిక్ సపరేట్గా ఈ ఖర్చులు అనేది ఎక్కడా కూడా బయటకు కనబడకుండా కుట్టానండి బ్లౌజ్ మొత్తము కూడాను. మొత్తము ఒకేసారి ఎందుకని చెప్పి నేను ఇలా సపరేట్ సపరేట్గా కటింగ్ ఒక వీడియో, ఈ పైపింగ్ అనేది ఒక వీడియో, నెక్స్ట్ మొత్తం ఫినిష్ అయిన బ్లౌజ్ వీడియో కూడా పెడతాను. చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకైతే లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు నేను ఓన్లీ లైనింగ్ పీస్కి డార్స్లు అయితే వేస్తాను అనమాట బ్యాక్ పార్ట్కి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్కి వేస్తున్నాను. ఇక్కడ మనం టక్స్కి మార్క్స్ పెట్టుకున్నాం కదా, ఆ విధంగా పెట్టుకొని four inches four inches marking చేసుకోవాలి. నేను ఈ వీడియో కూడా కటింగ్ వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి. లోపల వైపే వేసేసేస్తున్నాను. అప్పుడు మనం కుట్టినప్పుడు ఈ ఖర్చులు అనేది ఒక్కటి కూడా బయటపడద బయటకు కనబడదండి, చాలా నీట్గా ఉంటుంది.
ఇప్పుడు రెండు లోపల వైపుకి వచ్చే విధంగా ఇలా పెట్టుకో ఇలా వస్తుంది అనమాట. స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఖర్చులు బయటకు కనబడకుండా, డార్స్ వేసిన అన్నది బయటకు కనబడకుండా ఇట్లా వస్తాయి. ఇప్పుడు ఏంటంటే నేను మెయిన్ ఫ్యాబ్రిక్ సపరేట్గా షోల్డర్స్ జాయిన్ చేస్తున్నాను, లైనింగ్స్ షోల్డర్స్ విడిగా జాయిన్ చేస్తాను. అందుకని విడివిడిగా పెడతాను అనమాట. ఇక్కడ మీకు కరెక్ట్గా వచ్చిందా లేదా చూస్తున్నాను అనమాట. ఇప్పుడు లైనింగ్స్ సపరేట్గా షోల్డర్స్ జాయిన్ చేస్తాను, మెయిన్ ఫ్యాబ్రిక్ సపరేట్గా షోల్డర్స్ జాయిన్ చేస్తున్నాను. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ కాబట్టి. ఇక్కడ ఇలా ఎందుకు చేస్తున్నానంటే పైపింగ్, invisible piping చేసుకోవటానికి ఇలాగా షోల్డర్స్ నార్మల్ బ్లౌజ్కైనా సరే, I mean three dots బ్లౌజ్కైనా సరే ఫ్రంట్ పార్ట్ కుట్టేసిన తర్వాత ఇలా షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాత థ్రె థ్రెడ్ పైపింగ్ మధ్యలో మిడిల్లో వస్తుంది అనమాట. అప్పుడు షోల్డర్ దగ్గర కూడా బయటకి కుట్టు అనేది కనపడుతూ చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా షోల్డర్ జాయింట్ అయిపోయినాక ఇప్పుడు ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా షోల్డర్ జాయింట్స్ చేసేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం లైటింగ్ ప్రాబ్లం ఉందండి. ఒకవైపు లైటింగ్ అడ్జస్ట్ చేస్తే ఇంకోవైపు సరిగా ఉండట్లేదు. ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ బ్యాక్ నెక్ అయితే కట్ చేయలేదు, స్టిచ్ చేసిన తర్వాత కట్ చేయొచ్చు అని చెప్పేసేసి. అలానే ఫ్రంట్ పార్ట్ వైపు ఒకవైపు కుడి చేతి వైపు కూడా అలానే చేశాను. కొంచెం క్లాత్ అనేది ఉంచాను అనమాట. ఎందుకంటే నెక్ పైపింగ్ మొత్తం వేసేసినాక కట్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో. ఎగుడు దిగుడు ఉన్న ఫస్ట్ మనం కుట్టేసిన తర్వాత కట్ చేసుకోవచ్చు కదా, అందుకని చెప్పి ఉంటే ఉందని చెప్పి మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ నెక్ అనేది ఉంచాను. ఇదిగోండి ఇక్కడ మీకు అనిపిస్తాను అర్థమైంది అనుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్లో కుడివైపు వదిలేసాను, బ్యాక్ పార్ట్ నెక్ అయితే కట్ చేయలేదు. ఇప్పుడు థ్రెడ్ తీసేసుకొని థ్రెడ్ పైపింగ్కి మనం రెడీ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ పక్కన పెట్టి ఇప్పుడు లైనింగ్ పీస్ మీద మనం ఇది అటాచ్ చేయాలి. దానికన్నా ముందు పైపింగ్ థ్రెడ్ తీసుకొని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసేయాలి. యాక్చువల్లీ నేను పైపింగ్ థ్రెడ్ వీడియోస్ చాలానే పోస్ట్ చేశానండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ డబల్ ఫుట్ మీద పైపింగ్ చేస్తే కుదరట్లేదు, అందుకని సింగిల్ ఫుట్ పెట్టి పైపింగ్ చేస్తానన్నమాట. పైపింగ్ థ్రెడ్ రెడీ చేస్తున్నాను అనమాట. నేను డబల్ ఫుట్ మీదే డైరెక్ట్ బ్లౌజ్కి స్టిచ్ చేసేస్తాను, బట్ ఇక్కడ అంత నీట్నెస్ లేదనమాట. అందుకని సింగిల్ ఫుట్ యూజ్ చేస్తున్నాను. సింగిల్ ఫుట్ అయితే నీట్గా వస్తుంది. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ మొత్తం ఫినిష్ చేసేసిన తర్వాత, కుట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మెయిన్ లైనింగ్ మీద ఇలా గీసుకోవాలన్నమాట.
ఇలా గీసుకుంటే మీకు వంకర టింకర రాకుండా నీట్గా వస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే. నేను ఇదే ఫస్ట్ టైము స్టిచ్ చేయటము. invisible piping షోల్డర్ జాయింట్ చేశాక ఇన్విజిబుల్ invisible piping చేశాను, బట్ బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి అలా విడివిడిగా చేసి షోల్డర్ జాయింట్ చేశాను అనమాట. ఈ వీడియోలో ఏంటంటే మొత్తము కూడా మెడ మొత్తము కూడా invisible piping చేస్తున్నాను అనమాట. అందుకని ఫస్ట్ దీని మీద ఇలా గీసి దాని మీద స్టిచ్ చేస్తున్నాను. మీకు పైపింగ్ థ్రెడ్ కొంచెం వెడల్పుగా ఉంటే ట్రిమ్ చేసుకోవచ్చు. గీత మీదే పడేటట్టు చూసుకోండి కుట్టు అయితేను. ఈ విధంగా మొత్తము కూడా ఈ గీత మీదే పడేటట్టు స్టిచ్ చేసుకోవాలి. సింగిల్ ఫుట్ ఉంది కాబట్టి ఈ సింగిల్ ఫుట్ మనం పైపింగ్ మొత్తం బ్లౌజ్ పైపింగ్ వేసేంత వరకు ఉంచాల్సి వస్తుందన్నమాట. ఇలా మొత్తం రౌండ్ మంచి వైపు అంటే షోల్డర్ జాయింట్ ఖర్చులు పైకి కనబడకుండా మనం నేను జాయింట్ చేస్తాను అనమాట. అప్పుడు ఇది తిరగ తిప్పినప్పుడు ఖర్చుల వైపుకి ఈ క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. దీనిపైన మనం మెయిన్ ఫ్యాబ్రిక్ వేసి కుడతామన్నమాట. ఇక్కడ కొంచెం ఎక్సెస్ ఉన్న క్లాత్ని ట్రిమ్ చేస్తున్నాను నేను, అంతేను. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చిందండి, మీకు చూపించాను కదా, అలా అలా వచ్చిందనమాట. ఇప్పుడు దీని మీద మెయిన్ ఫ్యాబ్రిక్ వేయాలి. ఇప్పుడు ఈ పైపింగ్ థ్రెడ్ వేసాం కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి వైపు లోపలికి ఉండేలాగా వేసుకోవాలి. ఇది తిరగా మరగా మెయిన్ అబ్జర్వ్ చేసుకోవాలండి. మనం ఖర్చు షోల్డర్ జాయింట్ మీద ఖర్చు పైకి కనబడకుండా థ్రెడ్ పైపింగ్ కుట్టాము. ఇప్పుడు దాని మీద మంచి వైపు క్లాత్ లోపలికి వెళ్ళే విధంగా ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ వేసి అటాచ్ చేస్తాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఇది ఏంటంటే కరెక్ట్గా మనం కట్ చేసుకున్నాం కాబట్టి ఎగుడు దిగుడు రాకుండా క్లాత్లు అనేది సరి చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా అనమాట. మనం ఆర్మ్ హోల్ కానీ కింద వైపు కానీ నడుం దగ్గర కానీ ఎక్కడా కూడా ఖర్చు అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ క్లాత్ అనేది ఉండదు, ఒక్క మెడ దగ్గర తప్పితే. ఇక్కడ బ్యాక్ నెక్ మెడ అసలు కట్ చేయలేదు కాబట్టి ఇక్కడ క్లాత్ అనేది ఉంది అంతేను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఆర్మ్ హోల్స్ దగ్గర ఏదీ లేదు క్లాత్ అనేది. కరెక్ట్గా మనం ఎలా కట్ చేసామో మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అలానే ఉందన్నమాట. అంటే మనం కరెక్ట్గా కుడుతున్నాం అన్నమాట. ఇప్పుడు ఇలాగా మొత్తము కూడా అటాచ్ చేసేసుకోవాలి. మొత్తం సర్చ్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే మనం ఖర్చులు అనేది ఎక్కువ ఏం ఉంచలేదు. లైనింగ్ ఏ విధంగా అయితే కట్ చేశానో అలానే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేశాను కాబట్టి ఎక్కడికక్కడ సరి చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మనకి క్లాత్ సరిపోకపోతే అనవసరంగా బ్లౌజు అందం అనేది పోతుందన్నమాట, ఆర్మ్ హోల్స్ దగ్గర కానీ షోల్డర్ దగ్గర కానీ. ఇక్కడ చూస్తున్నట్టయితే షోల్డర్ జాయింట్ దగ్గర క్లాత్ అయితే కరెక్ట్గా ఉంది, చూస్తున్నారా? మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఎంత ఉందో మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అంతే వచ్చిందనమాట. ఇగోండి అది చూసుకోవాలి ఫస్ట్.
నేను కటింగ్ వీడియో కూడా పోస్ట్ చేశానండి, ఒకసారి అది కూడా అబ్జర్వ్ చేయండి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అని చెప్పి పోస్ట్ చేశాను, థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ అని చెప్పేసి. ఇప్పుడు క ఇప్పుడు చూస్తున్నారు కదా, ఖర్చు మీద కుట్టు అనేది పడుతుంది. షోల్డర్ జాయింట్ ఖర్చు మీద, ఈ ఖర్చు మీద కుట్టు అనేది పడుతుంది. ఇక్కడ కూడా జాయింట్స్ చేసినవి పైకి వచ్చినవి చూస్తున్నారు కదా, దీని మీద కుట్టు అనేది పడుతుంది. ఇప్పుడు మనం తిరగతిప్పేసరికల్లా ఈ ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. షోల్డర్ జాయింట్ ఖర్చులు, ఈ ప్రిన్స్ కట్ ఖర్చులు, అలానే ఈ పైపింగ్ థ్రెడ్ లోపలికి వెళ్ళిపో ఖర్చులు కూడా లోపలికి వెళ్ళిపోతే పైపింగ్ థ్రెడ్ బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి కటింగ్ చేసేసుకుంటున్నాను. కటింగ్ అయిపోయిన తర్వాత లోపల వైపు రౌండ్స్ దగ్గర చిన్న చిన్నగా టక్స్ పెట్టుకోవాలండి. టక్స్ మటుకు కంపల్సరీ రౌండ్ నెక్ కాబట్టి ఇలాగా టక్స్ పెట్టేసుకుంటే రివర్స్ చేసినప్పుడు నీట్గా వస్తుంది అనమాట. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి షోల్డర్ జాయింట్స్ జాయింట్ చేసే కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా, ఎందుకంటే అర్థమయ్యే విధంగానే చెప్పాను. అలానే కటింగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను దీనికి ముందు వీడియోలో, ఒకసారి అబ్జర్వ్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. ఇప్పుడు రివర్స్ చేసేసాక నీట్గా వచ్చేస్తుందండి జాయింట్స్ అనేది. ఇక్కడ పైపింగ్స్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఖర్చులు అనేవి మొత్తం కూడా లోపలికి వెళ్ళిపోయింది. ప్రిన్స్ కట్ ఖర్చులు, షోల్డర్ ఖర్చులు అవన్నీ కూడా పైపింగ్ క్లాత్ అనేది బయటకు వచ్చేసింది. ఇలా మొత్తం రివర్స్ చేసుకుంటూ ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో. షోల్డర్ షోల్డర్ ప్లస్ అంటే అటు ఇటు ఒక గీతలు నేను ఇలాగ కొంచెం గోరుతో కానీ వేలుతో కానీ ఇలా ప్రెస్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట పైపింగ్ థ్రెడ్. ఇలాంటి బ్లౌజులు డిజైన్ బ్లౌజులకు బుట్టీస్తున్న బ్లౌజులకి అయితే ఇలా పైపింగ్ వేసుకుంటే హెవీ లుక్ వస్తుంది అనమాట. చాలా నీట్గా క్లాసీగా ఉంటుందన్నమాట, బాగుంటుంది చూడటానికి. చూడండి బుటీస్ గోల్డ్ కలర్లో ఉన్నాయి కదా, నాకై కుట్టేటప్పుడు భలే ముచ్చటేసింది అనమాట. కాంబినేషన్ చాలా బాగుందనమాట, అట్రాక్ట్ అట్రాక్టివ్గా. ఇప్పుడు దీని మీద ఒక కుట్టు వేసేసుకుంటే సరిపోతుందన్నమాట, నీట్గా ఉంటుంది. దీని తర్వాత వీడియోలో నేను అస్సలు హ్యాండ్స్ జాయింట్కి కానీ ఎక్కడా కూడా ఖర్చు అనేది పైకి కనబడకుండా ఓవర్లాక్ చేయకుండా నీట్ ఫినిషింగ్ తోటి నడుం దగ్గర పైపింగ్ కూడా ఇన్విజిబుల్గా చేస్తానండి. నడుం దగ్గర ఫ్రంట్ పార్ట్లో కింద ఏ ఇంకా వేరే క్లాత్ కూడా అటాచ్ చేయకుండా పైపింగ్ అనేది ఎలా ఎలా చేశాననేది చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడికి సగం అయ్యిందనమాట నెక్. ఇక్కడ నడుం దగ్గర కూడా నేను పైపింగ్ ఇన్విజిబుల్ పైపింగే చేస్తాను, పాసిబుల్ అవుతుంది కంపల్సరీ. నేను ఇప్పుడు ఈ వీడియో చేసేటప్పుడు అయితే కుట్టలేదు కానీ ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి ఒకటి కుట్టి చూశాను అనమాట, బాగా వచ్చింది. సో నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి. ఈ వీడియోకి లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Please subscribe.